మా వాళ్ళందరూ మంచిగున్నారా? నేను మంచిగున్నా. ఇగో ఇవాళ అయితే అమ్మ పొయ్యికాడ ఏకుడు బాలాలు, ఏకుడు బాలాలు మనం అటుకులు కదా తీసుకొచ్చుకొని పోసుకు ఎట్లా వేసుకొని బుక్తామో ఏకుడు బాలాలు కూడా చేస్తానా. ఏకుడు బాలాలు కూడా వేసుకోవచ్చు. ఈ ఏకుడు బాలాలు మీ చిన్నగా ఉన్నప్పుడు తీర్థాల పొంట పోయినప్పుడు మా అమ్మలు, మా నాయనమ్మలు ఏం కొనియకపోయినప్పుడు ఏం లేకుండే ఏకుడు బాలాల పొట్లం కొనిత్తురు. అవి ఎంతో ఇష్టంగా బుక్కేది. ఆ ఏకుడు బాలాలు ఇప్పుడు నేను పోసుకెత్తానా, కమ్మగా ఉంటాయి పోసుకేసుకొని బుక్కితే. ఇవి కూడా ఒక నాలుగు పచ్చిమిరపకాయలు తీసుకుంటా, ఒక ఉల్లిగడ్డ, ఒక నిమ్మకాయ, కొన్ని పల్లీలు, కొన్ని పుట్నాలు. ఇప్పుడైతే పొయ్యి పెట్టిన, పొయ్యి పెట్టి ఇప్పుడు ఇక ఈ కడాయి పెడతానా. పెట్టి ఇందులో ఇవి వేయించుతా. ముందుగా వేయించితే మనం బుక్కుతా అంటే మంచిగా కరకర కమ్మగా ఉంటాయి. కంచుడు కాలింది, ఏకుడు బాలాలు వేయించుతున్నా. కొద్దిగా ఎచ్చుపచ్చి ఎంచుకోవాలి, తొందరనే ఏగుతాయి ఇవి. అటుకులలాగా లేటుగా ఏగాయి ఇవి. అటుకులు కొంచెం మెత్త మెత్తగా ఉండి కొద్దిగా లేట్ అవుతుంది. ఇవి ఏగినాయి కాబట్టి కొద్దిగా అటు ఇటు అనుకుంటే గట్టి పడతాయి, మంచిగా కరకర దంగుతాయి. ఏగినాయి ఇవి. ఇవి తెచ్చి ఇలా పోస్తా, డబ్బలో పోస్తానా. ఇప్పుడు పచ్చిమిరపకాయలను ఉల్లిగడ్డ కోస్తా. పచ్చిమిరపకాయలు ఉల్లిగడ్డలు కోసిన పొయ్యి మీద కడాయి పెడతాను ఇప్పుడు. కొంచెం నూనె పోసుకోవాలి. నూనె కాలింది, సగం చెంచాడంత జీలకర్ర ఎత్తానా. జీలకర్ర గోలింది, పల్లీలు ఎత్తానా. ఇప్పుడు పల్లీలు చిటపట అంటున్నాయి, పుట్నాలు ఎత్తానా. పుట్నాలు కొద్దిగా కలర్ మారినాయి. ఇప్పుడు ఉల్లిగడ్డ వక్కలు ఎత్తానా. పచ్చిమిరపకాయ వక్కలు ఎత్తానా.
కొంచెం గోలాలి, మంచిగా గోలాలి ఇవి. ఇప్పుడు కల్జామాకు ఎత్తానా. ఈ ఉల్లిగడ్డ పోసుకు ఈ ఏకుడు బాలాలకు అటుకులకైనా ఉల్లిగడ్డ మనం పోసు కోసేస్తాం కదా, పోసు కోసేసినప్పుడు ఎక్కువ రోజులు నిలువ ఉండయి. ఉల్లిగడ్డ కోసేస్తాం కాబట్టి ఎక్కువ రోజులు నిలువ ఉండయి, ఎందుకంటే కొంచెం మెత్త పడతాయి ఇవి. అటుకులు కానీ ఏకుడు బాలాలు కానీ ఇవి కానీ ఇవి తొందరనే పొడిచిపోతేనే కొంచెం మంచిగా ఉంటాయి. అవి చాలా రోజులు నిలువ ఉండాలంటే మెత్త పడతాయి అవి. మనం అప్పటికప్పుడు చేసుకొని తినాలంటే ఉల్లిగడ్డ కోసేసుకుంటే కమ్మగా ఉంటాయి. కొంచెం పసుపు ఎత్తానా, కొంచెం ఉప్పు ఎత్తానా పోసులా. ఇక ఇప్పుడు ఏకుడు వారాలు పోస్తాను ఇంట్లో. మంచిగా అయినాయి ఇక. పల్లీలు, పుట్నాలు, పచ్చిమిరపకాయ, కల్జామాకు, పసుపు ఎంత మంచిగా కనబడుతున్నాయి. ఉప్తే కూడా కమ్మగా ఉంటాయి ఇవి. మంచిగా గోలినాయి ఇక దించుతానా. కొద్దిగా చల్లారినాక ఇక మనం వీటిని ఒక ప్లేట్లలో పోసుకొని తినే ముందు అందులో నిమ్మకాయ పిండుకొని మంచిగా కలుపుకొని తింటే కమ్మగా ఉంటాయి. అప్పటికప్పుడే నిమ్మకాయ పిండుకోవాలి, ముందుగానే నిమ్మకాయ పిండి ఉంచుకోవద్దు, మెత్తగా అవుతాయి, మెత్త పడతాయి. ఏకుడు బాలాలు పోసుకు పోసిన మంచిగా వచ్చినాయి, మంచిగా ఉన్నాయి, కమ్మగా ఉంటాయి. అప్పుడప్పుడు మనకు బుద్ధి పుట్టినప్పుడు అప్పటికప్పుడు ఇంట్లో ఉంటే చేసుకొని తినాలి, కమ్మగా ఉంటాయి. ఊరికే ఏకుడు బాలాలు బుక్కకుండా మనం ఎటైనా పోయినప్పుడు ఏకుడు బాలాలు తెచ్చుకొని బుక్తాం కదా, అట్లా బుక్కకుండా ఇట్లా పోసుకు పోసుకొని తింటే కమ్మగా ఉంటాయి. సరేనా మరి? ఈ అమ్మ చేసిన ఏకుడు బాలాలు పోసుకు పోసినవి మీకు నచ్చేది ఉంటే నాకు లైక్ చేయండి. మరి ఉంటా.